Hi friends, welcome back to Suma Talks. Friends, ఈరోజైతే వీడియో మనాలి గురించి అండి. సో మనాలిలో మేము ఎలా ఎంజాయ్ చేసామో అవన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరి 8 o'clockకి మనాలిలో ఉన్న మడికి వెళ్తున్నామండి. సో రోహ్తాంగ్ పాస్ మనకి ఇంకా ఓపెన్ అవ్వలేదు. సో అందుకనేసి మడిలో ఉన్న వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. అక్కడ మంచు ఉంటుందండి. అక్కడ కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ ఈ వెదర్ చూసారా ఎంత అందంగా న్యాచురల్గా ఉందో. సో చూడండి, కొండలు, మంచు కూడా మనకి లాంగ్ నుంచి కనబడుతుంది. సో ఇప్పుడు మేము మంచులో ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. సో మేమైతే ఇక్కడ మడి పాయింట్కి చేరుకున్నామండి. సో మీరు వెహికల్స్ చూడొచ్చు ఎంత లాంగ్ నుంచి ఉన్నాయో. మేము వెళ్ళింది మేలో అయినా కూడా చాలా పీక్ స్టేజ్ కాబట్టి సో చాలా ఫ్యామిలీస్ వచ్చాయండి. సో ఇక్కడ మనము మడికి వెళ్ళే ముందు, అంటే మంచి ప్లేసెస్కి వెళ్ళే ముందు మనకు అక్కడ డ్రెస్సెస్ రెంట్కి దొరుకుతాయండి. పర్ హెడ్ 250 అనమాట. సో గ్లౌజెస్ మనము ఓన్గా తీసుకోవాలి, ప్లస్ షూస్ కూడా డ్రెస్ వాళ్ళే ఇస్తారు. ఇక్కడ చూడండి, మా వాళ్ళు రైడింగ్ చేస్తున్నారు. సో మనకి అక్కడికి వెళ్ళామంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మేమైతే చూసారా వ్యూ పాయింట్ ఎంత బాగుందో, అసలు చాలా చాలా బాగా అనిపించిందండి. మేము స్కీయింగ్ చేసాము, అలాగే యాక్ రైడింగ్ చేసాము, ఇంకా మంచులో చాలా చాలా బాగా ఆడుకున్నాము. చూసారు కదా మా హస్బెండ్, మా బాబు. సో జనం కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. సో మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా మనాలికి వెళ్ళి ఎంజాయ్ చేయండి. 100% మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, మా హస్బెండ్ స్కీయింగ్ చేస్తున్నారు. స్కీయింగ్ అంటే వెళ్ళేటప్పుడు మా ట్రైనర్ పక్కన ఉన్నాడు కదా, ఆయన తీసుకెళ్లారు, పడిపోకుండా చూసుకున్నారు. కానీ వచ్చేటప్పుడు మాత్రము ఇలా నడుచుకుంటూ వస్తున్నాడు. సో వెనకాల మా బాబు ఉన్నాడండి, ఇటు సైడ్ మా పాప కూడా ఉంది. సో ఫ్యామిలీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలతో. సో ఇక్కడ యాక్ రైడింగు, ఇంకా టైర్లో కూడా మనం కూర్చొని మంచులో జారొచ్చండి, అది కూడా చాలా బాగుంది. అంతేకాకుండా అసలు మంచులో ఒక్కసారైనా మనం ఎంజాయ్ చేయాలండి. మా పాప చూడండి చాలా బాగా ఎగురుతుంది, ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది. తనకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. సో చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చో ఇక్కడ. సో తప్పకుండా మీరు కూడా మీ ఫ్యామిలీతో రండి. ఇక్కడ వెనకాల చూడండి గ్రీన్ కలర్ అమ్మాయిని, అంటే పడిపోకుండా మనకి ట్రైనర్స్ పట్టుకుంటారండి, లేదంటే చాలా చాలా బాగా పడిపోతాం మనం.
సో ఫ్రెండ్స్, కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడ మేము మ్యాగీ తింటున్నామండి. సో ఇక్కడ మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్, ఆమ్లెట్ తప్ప ఏవి దొరకవు. ఎందుకంటే చల్లటి ప్రదేశం కాబట్టి మనకు అప్పటికప్పుడు వేడిగా చేసిస్తారు. సో బాగుంటుంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అండి, కానీ తప్పదు, మనము లంచ్ చేయాలన్నా కూడా ఈ మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్ తప్ప మనకు అక్కడ ఏం దొరకవు. సో మేమైతే మ్యాగీ తీసుకున్నాము, వెజిటేబుల్ అండ్ ప్లెయిన్ మ్యాగీ తీసుకొని తింటున్నాము. మా పిల్లలకైతే కొంచెం అది సూపి సూపి ఉంది అన్నారు, కానీ పర్లేదండి, మనకి ఏమీ దొరకనప్పుడు మ్యాగీ అయినా సరే కంపల్సరీగా తినాల్సిందే కదా. సో ఇదన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మేమైతే ఇప్పుడు మ్యాగీ తింటున్నాము. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. సో కంపల్సరీగా ఫ్యామిలీతో అయితే మనము వెళ్ళాల్సిందే అండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము మనాలిలో. అసలు రోడ్డు మాత్రం నిజంగా మౌంటైన్స్ కదండి, సో హిల్ స్టేషన్ కాబట్టి పైనుంచి వెళ్తున్నప్పుడు ఆ థ్రిల్లింగ్ చూడాలి. ఒకవైపు కొంచెం భయం, ఒకవైపు హ్యాపీనెస్. అసలు ఆ ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీగా చేయాల్సిందే అండి మనము. సో ఫ్రెండ్స్, మేమైతే మ్యాగీ తినేస్తున్నాము. మా పాపకి కొంచెం నచ్చలేదు కానీ తినమని వాళ్ళ డాడీ చెప్తున్నాడు, ఎందుకంటే ఎనర్జీ రావాలి కదా, ఎంజాయ్ చేయాలి కదా. ఫ్రెండ్స్ చూడండి, నేను మంచులో పైనుంచి కిందకి జారుతున్నాను. చల్ల చల్లగా భలే ఉందండి. ఆ డ్రెస్ వేసుకున్నా కూడా మనకి మొత్తము ఒక 1 అవర్ ఆడామంటే డ్రెస్ కూడా తడిసిపోతుంది, అంత బాగా చల్లగా ఉంది. అసలు చాలా బాగా అనిపించిందండి, సూపర్గా ఎంజాయ్ చేశాను నేనైతే. చూసారుగా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫస్ట్ మా హస్బెండ్, తర్వాత మా పాప, తర్వాత నేను, నా వెనకాల మా బాబు, ఇలా నలుగురము సరదాగా జారుకుంటూ మళ్ళీ ఎక్కుకుంటూ పైకి చాలా చాలా థ్రిల్లింగ్గా చాలా ఎంజాయ్ చేశామండి. సో మీరు కూడా తప్పకుండా మీ ఫ్యామిలీతోటి కంపల్సరీగా మనాలికి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి మాలాగా. సో ఇదన్నమాట మేము మనాలి వీడియో. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.